సీట్లు వస్తారని ఆశించినాం అధ్యక్ష. సరే, అంతపూర్వకం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన మరి బండి సంజయ్ గారు ఉండే, ఎవరు తీసింది అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ వచ్చి తీసింది అధ్యక్ష. ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించిన కేంద్ర మంత్రిగా ఉండే బండారు దత్తాత్రేయ గారు, ఏమైంది అధ్యక్ష? ప్రస్తావన చేస్తా ఉన్న సందర్భంలో ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి న్యాయం చేయాలనే ఒక కాంక్షతో మా rahulghandi గారు ఇచ్చిన ఆలోచనతో ఒక అడుగుకు ముందుకేస్తే దాన్ని ఎట్లా అడ్డుకోవాలని చేసే ప్రయత్నంలో ముందుకు సాగకుండా మంచి సలహా సూచనలు ఇచ్చి దాన్ని ఆచరణలు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్న మా పొన్నం ప్రభాకర్ గారిని, మరి వారు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడే, వారేసే అడుగుల్లోనే మా అడ్డం వేస్తా అంటే ఎట్లా అధ్యక్ష? దయచేసి మా సోదరులను కోరుతాను, ఆదిలాబాద్కు సంబంధించిన శాసనసభ్యులని, చాలా బాగా మాట్లాడతారు అధ్యక్ష శాసనసభలో. మరి వారు ఇంకా ఎదగాలని ఆలోచన చేస్తాం మేము, ఒక బలహీన వర్గాల నాయకుడిగా ఇంకా ఎదగాలి, ఇంకా ముందుకు నడవాలి, ముందు మంచి ఆలోచనలు చేయాలి, ఆలోచన ప్రక్రియ మా అందరికి కూడా చెప్తారని మేము ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష.
అధ్యక్ష, నేను మొదటిసారిగా ఎన్నికైనటువంటి శాసనసభ్యుని. దయచేసి నేనేమైనా తప్పులు మాట్లాడితే దాన్ని సవరించండి. మీ ద్వారా ప్రభుత్వానికి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. సరే, ఎన్నికల సమయంలో రాజకీయ ప్రసంగాలు, ఓటర్లను ఆకర్షించడానికి రకరకాల వ్యవహారాలు అవి సహజంగా జరుగుతున్నాయి. కానీ నేనేమంటున్నానంటే ప్రజలు మీకు అధికారం ఇచ్చిండ్రు. ఈరోజు అధికారం ఇచ్చిన తర్వాత కూడా మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలు క్షమించరు. అధ్యక్ష, ఎంత అన్యాయం ఉన్నదంటే మీకు చెప్తా, 2014 కన్నా ముందు మేము అనుకుంటుంటిమి ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్లో బీసీలకు అన్యాయం జరుగుతున్నది, మన రాష్ట్రం మనకొస్తే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుందని బాగా ఆశపడ్డాం అధ్యక్ష. ఆశపడడమే కాదు అధ్యక్ష, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో